అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు శ్రీ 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 శ్రీనివాస్ రాజు గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారండి?
ఓం నమ శివాయమ్మ. ఓం నమ శివాయ. బాగున్నామ్మా, మీరు బాగున్నారా?
బాగున్నామండి.
సంతోషం.
గురుగారు, ప్రస్తుతానికి ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి.
ఆహా,
చాలా పోటీ పోటీగానే ఉన్నాయని చెప్పొచ్చు ఎలక్షన్స్. అక్కడ ఎవరు గెలుస్తారు అని ఆతృత ప్రతి ఒక్కరిలో కూడా ఉంది.
ఉంది
అయితే మనం అంతకు ముందు చాలా వీడియోస్ చేసాం ఎవరు గెలుస్తారు అనేది, మీరు చెప్పినట్టుగానే జరిగినాయి.
వాస్తవమ్మా, జరిగింది.
మరి ఇప్పుడు వారి పేరు మీద గవ్వల జ్యోతిష్యం ఏం చెప్తుంది అంటారు? ఒక పక్క చూస్తే జగన్ గారు, మరోవైపు పొత్తుల మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు, అలాగే BJP కూడా కలిసింది.
జగన్ గారు కలిసింది.
సో ఇప్పుడు మెయిన్గా ఉన్న వీళ్ళ ముగ్గురులో ఎవరు గెలిచే అవకాశం ఉంది అంటారు?
మీ ఏం చెప్తుంది అంటే అమ్మా, ఇప్పుడు మనం ఫస్ట్ ఎవరి గురించి మీరు అడుగుతారు?
గవ్వల జ్యోతిష్యం ఏం చెప్తారు?
ఫస్ట్ జగన్ గారు, సీఎం గారు ఉన్నారు కాబట్టి ఓకే, జగన్ గారి గురించి చెప్పాలి.
ఫస్ట్ జగన్ గారు, ఇప్పుడు ఎలాగో ఆయన సీఎంగా ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఆయన గురించి తెలుసుకుందాం.
ఓకే, చెప్తాం. జయ అమ్మవారు
ఫోకస్
దుర్గా మహాకాళి ఆదిపరాశక్తి అంగాల పరమేశ్వరి ఆయ నమః. ఓం శివయ్య నమస్కారం.
అది రాదా?
సమ్మక్క తల్లి, సారక్క తల్లి, తిరుపతమ్మ తల్లి, మావిల్లమ్మ తల్లి, అంగాల పరమేశ్వరి దుర్గాయ నమః, దుర్గాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా జగన్ గారి గురించి గవ్వలేస్తున్నాను. ఓకే, ఓం నమ శివాయ. జగన్ గారి గురించి వేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒకసారి ఒకసారి ఏడు పడ్డాయి.
ఏడు పడి
అట్లా మూడు సార్లు ఇవ్వాలి, మూడు సార్లు. జాయ్ ఓం భగవతి మహాకాళి ఆదిపరాశక్తి అంగాల పరమేశ్వరి నమః. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు పడ్డాయి. ఫస్ట్ ఏడు, ఆ తర్వాత నాలుగు.
ఏడు
చూద్దామా ఇంకొకసారి. ఓం నమ శివాయ దుర్గాయ నమః. ఆండవనే భగవతే సంకల్పన ఈశ్వర వనదుర్గాయ నమః. ఇప్పుడు ఆయన పేరు మీద ఒకటి రెండు మూడు ఐదు పడ్డాయమ్మా. అయితే ఏడు నాలుగు ఎన్ని?
పదకొండు పదహారు
పదకొండు ఐదు ఏడు నాలుగు ఐదు. అయితే ఈ గవ్వల ప్రకారంగా చూస్తే జగన్ గారి విషయంలో ఆయన చేసిన సేవ, ఆయన పడ్డ కష్టం, ఆయన్ని ఒక రకంగా భగవంతుడు ముందుకు తెస్తానికి అవకాశం కనపడుతుంది. అంటే అర్థమైంది కదా, ఆయన చేసే పనిని ఇన్ని రోజులు వాళ్ళ నాన్నగారు ఆయన తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్నగారి తర్వాత ఈయన కూడా ఒకప్పుడు ఇక్కడ ఈఎం బంజర్లో, ఈఎం బంజర్ అని సత్తుపల్లి దగ్గర ఆయన రోడ్ షో చేస్తున్నాడు. రోడ్ షో చేసేప్పుడు నేను ఆంజనేయ గుడిలో పూజ చేస్తుంటే అది బస్టాండ్ పక్కనే ఈఎం బంజర్ అని సత్తుపల్లి దగ్గర. అక్కడ ఉండేప్పుడు మా శిష్యులు చెప్పారనమాట, జగన్ గారు వస్తున్నారు, జగన్ గారు వస్తున్నారు, ఆయనతో మాట్లాడండి అంటే సరే మాట్లాడదామని అక్కడికి వెళ్ళాను. ఆయన అమ్మటి చాలామంది ఐదారు మంది తాళ్ళు పెట్టి ఆయన కూర్చున్నారు. ఏమండి నమస్కారం అండి, నమస్కారం అండి. నేను ఇదే మాట చెప్పాను, అయ్యా నువ్వు పడ్డ కష్టానికి మీ నాన్న చేసిన కష్టము, ఆ తర్వాత నాన్న పేరు నిలబెట్టాలి, ఇప్పుడు నువ్వే సీఎం అవుతావు అని ఆ రోజు చెప్పా.
ఐదు సంవత్సరాల క్రితం మీరు ఆయనకు చెప్పారు.
ఐదు సంవత్సరాల క్రితం ఆయనకి నువ్వు సీఎం అవుతావు నాయన అని చెప్పాను. సీఎం అయిన తర్వాత మమ్మల్ని కలవండి అని నా విజిటింగ్ కార్డు కూడా ఇచ్చా. నా విజిటింగ్ కార్డు కూడా, ఎందుకంటే అమ్మా ఎవరి నోట్లో ఏముంటుందో, భగవంతుడు ఏ రూపాన వస్తాడో అది ఎవరికీ తెలియదు. అందువల్ల ఆ టైంలో ఆయన నాకు కనపడుతూ నేను ఆంజనేయ గుడి కాడి నుంచి లేవటం, మా శిష్యులు చెప్పటం, ఆయన రోడ్ షో చేయటం, ఇక నేను చెప్పటం, ఆయన సంతోషపడి అయితానా అండి అన్నాడు. అయితావండి, ఇప్పుడు నువ్వే సీఎం అని చెప్పి, మీరు సీఎం అయిన తర్వాత సాధువుల్ని పెద్దవాళ్ళని మర్చిపోవద్దంటే నవ్వాడు. ఖచ్చితంగా నేను మర్చిపోనండి అని సంతోషంగా ఆయన కార్డు ఇచ్చాను, నా నెంబరు వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడి నుంచి నేను ఇక సింగపూర్కి వెళ్ళిపోయా. అమ్మ సింగపూర్లో అమ్మవారి గుడి ఉందిలేండి, సింగపూర్ మహాకాళమ్మ. ఆమె దర్శనానికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ సింగపూర్లో ఉన్నప్పుడు ఫోన్ చేశాను కొంతమంది, ఓ మన జగన్ గారు సీఎం అయ్యారంటే సంతోషమైన వార్తగా, ఆ చాలా సంతోషంలే, ఇక రాని ఆయన కొన్ని రోజులు ఉన్నాయి అనుకొని అదే ప్రకారంగా ఆయన వెళ్తున్నాడు, సంతోషంగానే ఉన్నాడు. అలాగని ఇప్పుడు ఆయన సమస్య ఏమిటి అని అడిగితే ఈయనకిప్పుడు ఒకసారి ఏడు, ఒకసారి నాలుగు, ఒకసారి ఐదు అయితే నార్మల్గా ఆయన ఒక లెవెల్గా వచ్చే మార్గం కనపడుతుందమ్మా.
అంటే ఆయన గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది ఆయన పేరు మీద.
అదే అదే ఆయన పేరు మీద గెలిచే అవకాశం కొంచెం కనపడుతుందని ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది. అలాగనమాట. చెప్పండి.
అయితే ఇప్పుడు అదే విధంగా ఒకసారి చంద్రబాబు నాయుడు గారిది కూడా చూద్దామండి. ఎందుకంటే ఆయన లాస్ట్ టైం జైలుకు కూడా వెళ్ళారు.
ఆహా,
మరి అంటే అదే సానుభూతితో ఏమన్నా గెలిచే అవకాశం ఉందంటారా? ఒకసారి ఆయన పేరు మీద గవ్వల జ్యోతిషం ఏం చెప్తుందనే చూద్దామండి.
ఇప్పుడు జగన్ గారి గురించి అని చెప్పాము. ఇప్పుడు మనం చేయ చూడబోయేది చంద్రబాబు నాయుడు గురించి.
జాయ్ మహాతల్లి అమ్మవారు జగత్మాత జగదీశ్వరి. చంద్రబాబు నాయుడు గురించి కూడా కొన్ని విషయాలు దైవ వాక్శుద్ధిగా ఆ భగవంతుడి ఆశీర్వాదముగా మీరు ఖచ్చితంగా ఈ గవ్వల జ్యోతిష్యంగా క్లియర్గా రావాలని మేము కోరుతూ అమ్మవారు జయ జగన్మాత. చంద్రబాబు నాయుడు గారు ఒకటి. అమ్మ చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పడ్డాయి ఒకసారి. జాయ్ భగవతి అంగాల పరమేశ్వరి భేతాల స్వామి సర్వకార్య సిద్ధి సర్వవశీకరణ ప్రయోగ దేవత చంద్రబాబు నాయుడు గారు. మళ్ళా ఇప్పుడు నాలుగు పడ్డాయి. ఫస్ట్ ఐదు, రెండోసారి నాలుగు, మూడోసారి జగతేశ్వరి అమ్మవారు దుర్గాభవాని, ఇప్పుడు నాలుగు అంతే కదమ్మా.
నాలుగు, పదమూడు,
ఐదు నాలుగు నాలుగు ఎన్ని?
మొత్తం కలిపి పదమూడు.
పదమూడు అంతే కదా, పదమూడు పడ్డాయి. అయితే మొన్న ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయన కొన్ని సమస్యల మీద ఆయన సందర్భం బాగలేక సమయం ఆ గ్రహాలు కొన్ని ఆయన కొంచెం సపోర్ట్ చేయక, ఎందుకంటే అమ్మ ప్రతి వ్యక్తికి దేవుడు అన్నది గొప్పవాడు, మాతాపిత గురువు దైవం అంటారు. అలాగనే ఈ కొంతమంది మన వాళ్ళే, మనం చాలామంది చూస్తున్నాను, దేవుడు ఎక్కడున్నాడు అంటారు. దేవుడు ఎక్కడున్నాడు? నీ ఆత్మలో ఉన్నాడు, మనలో ఉన్నాడు.
మనలోనే ఉన్నారు.
ఆత్మ హి పరమాత్మ అన్నాడు. ఆత్మని తలుసుకొని ఆ భగవంతుని అనుకుంటే ఉదయం లేచి మన కార్యాలు కూడా ఏ విషయాన్ని కూడా సిద్ధి అవుతుంటాయి, సక్సెస్ అవుతుంది. దీనివల్ల కొంతమంది ఏం చేస్తుంటారంటే దేవుడు కాదు మా పని పని మా వరకే నమస్కారం, అప్పటి వరకు నమస్కారం చేసుకోవటం, అవసరం తెలిపేయటం వదిలేయటం, అట్లా ఎంతోమంది అలా చేస్తున్నారు.
ఇందాక మీరు చెప్పినట్టుగా జగన్ గారు కూడా అలాగే చేశారు కదా.
ఆ జగన్ గారు అంటే మమ్మల్ని మర్చిపోయారు, అంటే చల్లగుండాలి, ఆయన చల్లగుండాలి. ఇప్పుడు ఒక బాధ్యత ఒప్పచెప్పుకోవాలంటే అది పెద్ద తెలివి, పెద్ద ఆలోచనతోనే ఆయన సాధించాడు. ఆ భగవంతుడు ఆ వాకు ఫలించింది, ఆ దేవుళ్ళు కూడా సపోర్ట్ చేశారు, ఆయన సీఎం అయ్యాడు. ఏమయ్యా బాబు, అయ్యా నమస్కారం, నన్ను గుర్తుంచుకోని ఆయన అని చెప్పాం. ఇక ఆయన ఎంతోమంది జనం, కొన్ని మొక్కు ఎన్నో కోట్ల కోట్ల జనం కదా, అప్పుడు ఆయన కొంచెం మర్చిపోయారు. ఇప్పుడు కూడా మనం చెప్పాను కదా, మళ్ళా మర్చిపోకుండా గుర్తుంచుకుంటే దానికి మించింది ఏం కావాలమ్మా, అర్థమైందా? అలాగనే చంద్రబాబు నాయుడు గురించి కూడా ఆ రోజు చెప్పాను.
అవును.
చెప్పి బేలు బేలు గురించి అడిగారు. మీరే మీరే ఆ రోజు అడిగారు.
అవును
అడిగితే చూసి అమ్మవారు ప్రార్థన చేసి నేను చెప్పా, బెయిల్ దొరకదని కొంతమంది జ్యోతిష్యులు ఎంతోమంది చెప్పారు.
అవును
జ్యోతిష్యంలో కొంతమంది చెప్తుంటారు నాకు, ఇలా గురుజీ గురుజీ గారు వాళ్ళు చెప్పారు రారండి, వీళ్ళు చెప్పారు రారండి అంటే నేను చూసి అట్లా కాదయ్యా, అమ్మవారు ఉంది జగదాంబ, ఆ అమ్మవారు వాక్ తీసుకోవాలి, ఆ వాకు ప్రకారం మనం తీసుకుంటే అది కరెక్ట్ అవుతుందని ఆ రోజు అమ్మవారు వాకు తీసుకొని ఆయన బెయిల్ దొరుకుతుందని చెప్పాను. ఆ నేను చెప్పిన రోజే రెండు మూడు రోజులు వారం తర్వాత ఆయనకి బెయిల్ దొరకటం బెయిల్ దొరకటం జరిగింది, వచ్చింది.
వచ్చింది. అవును
దాంట్లో కొంతమంది చాలామంది సంతోషపడ్డారు. ఎందుకంటే వయసు కూడా అయిపోతుంది కదమ్మా. ఇప్పుడు ఈ శరీరానికి ఠికానా లేదు.
అవును,
ఒక ఇల్లు కట్టుకుంటే ఒక ఇల్లు కుదురుంటుంది, ఉంటామో తెలీదు, ఏ నిమిషానికి ఏం జరుగుతుందో తెలియదు.
ఎప్పుడు ఉంటామో ఉండమో తెలీదు.
భగవంతుడు అనేది మానవుడికి చాలా ముఖ్యమైన విషయం. కానీ ఆ విషయంలో ఆ భగవంతుడు ప్రార్థన చేసి బెయిల్ దొరుకుతుందని చెప్పాను. అదే అలాగనే ఆయనకి బెయిల్ దొరికింది, చాలా సంతోషంగా ఉన్నాడు.
జరిగింది.
మళ్ళా కొంతమంది వాళ్ళ అబ్బాయి గురించి అడిగారు.
ఇప్పుడు
ఆ వాళ్ళేగా మీరే అడిగారు, మీరే అడిగారు ఏమని, వాళ్ళ బాబు ఉన్నాడు కదండి, ఆ అబ్బాయికి ఏదైనా మళ్ళా ఏదైనా ప్రాబ్లం వస్తా అంటే నేను చెప్పాను, అట్లా రాదమ్మా, రూట్ అలాంటి లేదు,
అవును అవును, ఇప్పుడు వరకు చూసుకుంటే అన్ని మీరు చెప్పినట్టుగానే జరిగాయి.
ఆ ఆ భగవంతుడు ఆశీర్వాదం నడుస్తూనే ఉన్నాయి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఏం జరగబోతుంది అంటారు?
చంద్రబాబు నాయుడు గారి విషయంలో మా ఇప్పుడు ఆయన చేసే పనిలో ఫస్ట్ ఐదు, ఆ తర్వాత నాలుగు, ఆ తర్వాత నాలుగు చూస్తే పదమూడు పడ్డాయి. కాబట్టి ఆయన కొన్ని విషయాలలో ముందుకు సాగటానికి కూడా ఒక లైన్గా, ఎందుకంటే ఒక వ్యక్తి కాదు, ఒకరు ఇద్దరు అంత కలిసి ఉన్నారు కాబట్టి మరి జగన్ గారు కూడా ముందుకు వస్తున్నారు, ఆయన కూడా ముందు వస్తున్నారు. ఆ సమయంలో వాళ్ళ గ్రహాలు పన్నెండు రాసులు ఉంటాయమ్మా, అర్థమవుతుంది.
అవును.
అలాగనే తొమ్మిది గ్రహాలు పన్నెండు గ్రహాలు కొన్ని కొన్ని ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు ఆ టైంలో ముందుకెళ్ళి పట్టుకున్న టైం అంటారు కదా, లేచిన టైం. పెద్దోళ్ళు అంటారు ఒక మాట, లేచిన పొద్దు చూసిన గడియ అంటారన్నమాట. అలాగా ఇప్పుడు ఈయన ఒకే కనపడుతున్నాడు జగన్ గారు, ఆయన కూడా ఒకే కనపడుతున్నాడు. అయితే వాళ్ళ సమయాన్ని బట్టి వాళ్ళ ముందు ముందు రావటానికి అవకాశం కనపడుతుంది.
అంటే ఇందాక మీరు చెప్పినట్టు జగన్ గారు గెలిచే అవకాశం ఉంది అన్నారు, మరి ఇప్పుడు ఈయన గెలిచే అవకాశం ఉంది అంటున్నారు. మరి ఇద్దరులో ఎవరు గెలుస్తారు అనేది కదండి.
ఆ ఇద్దరు ఎవరు గెలుస్తారంటే ఇప్పుడు లేచిన గడి అని చెప్పాను కదా, వాళ్ళు జగన్ గారు కూడా అలా చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నా.
అవును
ఏంటంటే ఆ సమయం వాళ్ళు లేసే టైం, ఆ లేసే టైం ఆ భగవంతుడు తలుచుకొని ఆ టైంలో వాళ్ళు వెళ్తారు కదా. ఇప్పుడు ఒక పందానికి వెళ్ళినా, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పందానికి వెళ్ళినా దేవుడు మొక్కుంటాం, ఒకరు చూస్తాం, ఫలానా కాడికి వెళ్తున్నాను, శుభకార్యానికి వెళ్తున్నాను, అప్పుడు ఆ దీర్ఘాయుష్మాన్ బావ అని కొంతమంది ఉంటాం.
అవును
కొంతమంది ముగ్గుసూటికి వెళ్ళిపోతుంటారు.
అది కొంతమంది జరగదు. ఆయన భగవంతుడు ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళకి అలాగనే వాళ్ళు ముందుకు వెళ్తానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈయనైనా ఆయన ఆ టైంలో ఇప్పుడు వరకు ఇలా కనపడుతున్నాయి, పోటా పోటా పోటీలుగా కనపడుతుంది.
ఇప్పుడు వరకు అయితే
అయితే ఆ టైంలో వాళ్ళకి అవకాశం వాళ్ళు లేచే గడియను బట్టి ఉంటుంది.
అంతే అంటారు.
అంతే అమ్మా.
ఇద్దరిలో ఎవరికి ఎక్కువగా అవకాశం ఉంది అంటారు?
ఇప్పుడు జగన్ గారు అంటే జగన్ గారే, అర్థమైందా? ఆయన వయసు చిన్నదైనా తెలివి గల్లవాడు, ఆలోచన గల్లవాడు, ఓ తిప్పకొచ్చాడు. ఐదు సంవత్సరాల వరకు ఇంతవరకు లాక్కొచ్చేసిన బాగానే పవర్గా ఉన్నాడు. అలాగనే చంద్రబాబు నాయుడు కంటే ఆయన అనబశాలి. ఆయన ఈ ఆది బునాది కాంచి పట్టుకుంటే పాత కాంచి ఉండవాడే.
అవును,
ఆ ఇద్దరు ప్రకారం అంటే జగన్ గారికి ఇంగ్లీష్ అక్షరం ఫస్ట్ అక్షరం ఏమొస్తుంది? ఇంగ్లీష్ అక్షరం జగన్కి జే వస్తుంది, చంద్రబాబు నాయుడికి సి వస్తుంది.
జగన్ గారికి జే, సి.
అంతేగా, జేకి సీకే పోటీ ఇప్పుడు, అంతే కదా. అయితే వాళ్ళ గడియాలు బట్టి ఆ టైంలో ఆ గడియను బట్టి వాళ్ళు ముందుకు సాగటానికి అవకాశం కనపడుతుందని ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది. అలా
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఇద్దరు కూడా పోటీ పోటీగా ఉన్నారు, ఇద్దరు గెలిచే అవకాశం ఉందని మీకు ఇందులో తెలుస్తుంది అంటారు.
ఉన్నది, నడుస్తూనే ఉంది. అంటే ఇద్దరంటే కొంచెం వెనక ముందు ఉంటుందిలేండి. వాళ్ళ టైం ఆ సమయంలో ఆ సమయంలో కొంచెం మార్పు పెట్టడం ఉంటుంది.
ఆ సమయం వరకు
ఇప్పుడు ఒక పంచాయతీ గురించి పోతామమ్మా, ఇదా ఉదాహరణ, ఒక పెద్ద మనిషి నువ్వు ఉంటావు, ఇద్దరు పెద్ద మనిషి ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత ఇద్దరికి కరెక్ట్ దొరుకుతుంది అక్కడ. ఇద్దరు ఇప్పుడు ఇద్దరు కరెక్ట్ చెప్తే ఏమి పెద్ద మనిషి అంటారు.
<laughs> కాదండి, ఇప్పుడు దాన్ని ఇక్కడ ఎందుకు ముడి పెట్టారు మీరు?
ఎందుకు పెడుతున్నామంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళ సమయాన్ని ఇప్పుడు మాత్రం ఇది మాత్రం కరెక్ట్గా కనపడుతుంది. పోటా పోటీ ప్రేమగా, ఈయన ప్రేమ కుదురుతుంది, ఆయన ప్రేమ. మన జగన్ గారు కూడా బాగానే చేసుకుంటూ వచ్చాడు.
ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు ప్రస్తుతానికి.
ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు, ఈయన ప్రయత్నం చేస్తే. కానీ ఆ సమయంలో గెలిచే టైము, ఆ లేసే టైము, గెలిచే టైములో ఆ భగవంతుడి కృపలోనే వాళ్ళ అవకాశం ఉంటుంది. అలాగనే ఎందుకంటే ఇప్పుడు ఎవరికి చెప్పినా కూడా వాళ్ళకి ఆలోచనగా చూసావా గురూజీ గారు స్వార్థం పెట్టుకుని నన్ను నేను గెలుతానని చెప్పాడు ఆయన. మళ్ళీ ఈయన గారు కూడా ఏమిటనే గురువుగారు నువ్వు ఆయన ఆయన కూడా బాధపడుతావు. అందువలన దేవుడు వాళ్ళకి నిర్ణయం చెప్తాం. మానవులు మనం రూట్ చూపిస్తాం, ఈ రూట్లో పోండి నాయన అని చెప్తాం. కానీ అర్థమైందా? ఈ రూట్లో నువ్వు పోండి, మీరు చేసే ప్రార్థనలు బట్టి, మీరు చేసే పనిని బట్టి, మళ్ళీ జనాలను బట్టి ఒక రాజుని ఎన్నుకుంటారు.
ఇప్పుడు జగన్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరిలో ఎవరు బలహీనంగా ఉన్నారు అంటారు ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే?
అమ్మ దీన్ని ఇప్పుడు ఇది ఇద్దరు బల బలమైన బలహీనంగా ఉండటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈయన పెద్ద పులి లెక్కనే ఉన్నాడు జగన్ గారు, ఆయన కూడా దగ్గర దగ్గర ఆయన కూడా లైన్కి వచ్చేస్తున్నాడు. వాళ్ళ వాళ్ళ బలహీనతని ఇప్పుడు మన ఈ గవ్వల శాస్త్రం ఏం చెప్తుంది, రూట్ చూపిస్తుంది.
ఈ రూట్ ఎట్లా ఉంది, ఈ దేవుడు ఈ గవల శాస్త్రం రూట్ చెప్తుంది. ఆ తర్వాత ముగ్గేసి ముగ్గే ముగ్గేయటమే గవల శాస్త్రం. ఆ తర్వాత రోడ్డు వేసేది, దాని జనాలు పిలిపించేది వాళ్ళ వాళ్ళ ప్రభావం బట్టి ఉంటుంది.
అంత వాళ్ళే అంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది, జగన్ గారిది చూసామండి.
చూసాం.
పవన్ కళ్యాణ్ గారిది కూడా ఏ విధంగా ఉంది అనేది గవల జ్యోతిషం ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం.
ఓకే తల్లి. పవన్ కళ్యాణ్ గారిది జాయ గురు మహాకాళి ఆదిపరాశక్తి సమ్మక్క తల్లి వనదుర్గాయ నమః. పవన్ కళ్యాణ్ కుమార్ జాయ గురు మాతేశ్వరి. పవన్ కళ్యాణ్ గారికి మూడు పట్టాయి ఫస్ట్, అంతేకమ్మా.
మూడు
మళ్ళీ రెండోసారి జాయ గురు పవన్ కళ్యాణ్ విషయంలో ప్రాప్తి కావాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు పట్టాయి. ఫస్ట్ మూడు, ఆ తర్వాత ఆరు. జాయి భగవతి మహాకాళి ఆదిపరాశక్తి అంగాల పరమేశ్వరి నమః. మళ్ళీ మూడు పట్టాయి ఏమ్మా. ఫస్ట్ మూడు ఆరు మూడు, టోటల్ ఎంత?
పన్నెండు
పన్నెండు. ఆయనకు పదమూడు, చంద్రబాబు నాయుడికి, మన పవన్ కళ్యాణ్ గారికి పన్నెండు. అయితే సంవత్సరానికి పన్నెండు నెలలు మూడు వందల అరవై రోజులు ఆయన కష్టపడే జీవితమే. పవన్ కళ్యాణ్ గారు సంవత్సరానికి పన్నెండు నెలలు కానించి పట్టుకుంటే మూడు వందల అరవై రోజులు ఆయన ఆగే మనిషి కాడు, పోరాడుతూనే ఉన్నాడు. ఆయన పోరాటం ఇంతవరకు ఆగలే, ఆయన పోరాటం ఇంతవరకు ఆగలే, నడిపిస్తూనే ఉన్నాడు. కానీ ఆయన ఇప్పుడు కొంతమంది హెల్ప్ అన్నది
తీసుకుంటున్నారు అంటారు.
తీసుకుంటున్నారు. తీసుకుంటే ఫలితం కొంచెం కనపడుతుంది. అర్థమైందమ్మా?
ఎలాగో ఇప్పుడు పొత్తుల మీద ఉన్నారు కాబట్టి
అదే కావచ్చు, నాకు తెలియదు కదా. అందుకనే ఆయన సపోర్ట్ కొంతమంది తీసుకుంటున్నారు కాబట్టి ఆయనకి ఫలితం మంచిగా ఉంటుంది, ఆయనకి ప్రాబ్లం లేదు. ఎందుకంటే కష్టపడేవాడు కష్టపడేవాడు అనాలి అని ఇప్పుడు వాళ్ళు అనుకుంటారు. అంటే మేము కష్టపడతలేదు అనుకుంటారు, కానీ వాళ్ళు కూడా కష్టపడుతున్నారు.
ఎవరి కష్టం వాళ్ళది, కానీ ఈయన మాత్రం
ఎవరి కష్టం వాళ్ళది. కానీ ఈయన మాత్రం ఏ వ్యక్తితోని ఎట్లా మాట్లాడాలి, ఏ సమయానికి ఎట్లుండాలి అని పోరాడుతూనే వచ్చాడు. యాక్టర్ పోయి ఇప్పుడు ఆయన నాయకుడు అయ్యాడు.
నాయకుడు అయ్యారు.
ఆ నాయకుడితనం సినిమాలు ఎట్లున్నది వేరు, రియల్ నాయకుడిగా ఇప్పుడు నేను కావాలని ఒక పట్టుదలతోని వాళ్ళ అన్నగారే కానీ వాళ్ళ అన్నగారు వాళ్ళ కుటుంబంలో ఈయన కూడా బాగానే లాక్కొచ్చేసాడు. ఇప్పటి వరకు కూడా ఎక్కడి నుంచో ఎక్కడ ప్రతి వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఓకే అని ఒక రకంగా వస్తు మంచి పేరు వస్తుంది.
మంచి పేరు ఉంది.
అలాగనే మంచి పేరు తెచ్చుకోవాలి. ఒక మంచి పేరు కావాలంటే అమ్మా కొన్ని కోట్ల ధనం ఉంటే కాదు, మనసు ఒకటి ఉండాలి. అలాగనే మన జగన్ గారు కూడా అలా చేశాడు, చంద్రబాబు నాయుడు గారు కూడా అలా చేశాడు, ఈయన కూడా అలాగే దగ్గర దగ్గర ఆ స్టేజీకి అందుకుంటానికి అవకాశం వస్తుంది. ఆయన కూడా బాగానే ఉందమ్మా అని ఈ గవల శాస్త్రం చెప్తుంది.
ఇప్పుడు వరకు అయితే ప్రస్తుతానికి వాళ్ళ పేరు బలం మీద ఏ విధంగా ఉన్న ఉంది అనేది మీరు చెప్పారు. అయితే తర్వాత ఏం జరుగుతుంది అనేది
చెప్పేశాను. ఇక వాళ్ళ సమయాన్ని బట్టి, గడియలు బట్టి, వాళ్ళు ఆ సమయం ఎలా ఉంది, వాళ్ళ గడియలు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి పరిష్కారం జరుగుతుంది ఆ రోజు
ఓకే, చూద్దాం గురుగారు ఎవరు గెలుస్తారు ఏంటనేది.
ఖచ్చితంగా. అమ్మ.
Thank you అండి, ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.